Hi Yuvi, hi Sirigineti Rajesh, hi Kiran Kumar, బా బాగున్నా? హాయ్ విజయ్, హాయ్ దుర్గా ప్రసాద్. నమస్కారం విజయ్ కుమార్ ఆచార్యులు గారు. జనసేన రిలేటెడ్ కాదు ఇది, లైవ్ జనసేన రిలేటెడ్ కాదు. ఇప్పుడు పెద్ద మనిషి పేరేంది అది, గౌతమ్ రెడ్డి, వైస్సార్సీపీ. అంటే ఇది జనసేన రిలేటెడ్ కాదు. జనసేన అభిమానులు ఎవరైనా ఉంటే కొంచెం మన్నించాలి. లైవ్ పార్టీకి రిలేటెడ్గా కాదు, మన మన పార్టీ రిలేటెడ్గా కాదు ఇది. నా నా వ్యక్తిగతమైనటువంటి లైవ్ ఇది. నేను లైవ్ స్టార్టింగ్లో చెప్తున్నా, ఇది నా వ్యక్తిగతమైన లైవ్ ఇది, పార్టీకి రిలేటెడ్ కాదు ఇది, పాలిటిక్స్ రిలేటెడ్ కాదు. పాలిటిక్స్ రిలేటెడ్ కానీ జనసేన రిలేటెడ్ కాదు. ఇప్పుడు గౌతమ్ రెడ్డి ఇంటర్వ్యూ మాట్లాడుతున్నప్పుడు ఇందాక మాట్లాడతా, అంతకుముందు రెండు మూడు డిబేట్లో కూడా కలిసి కూర్చున్నాం. వంగవీటి రంగా గారిని రాధా గారిని, అంటే రంగా గారు అన్నయ్య గారిని రాధా గారిని చంపడం అనేటువంటిది తప్పు కాదు, పాములు లాంటి వాళ్ళు రౌడీ రాజకీయం చేశారు లాంటి పెద్ద పెద్ద పదాలు వాడాడు గౌతమ్ రెడ్డి. గౌతమ్ రెడ్డి నీ బతుకేందో నీ చరిత్ర ఏందో నమ్మి నీకు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఎత్తే తెలుగుదేశం పార్టీ ఎంపీ దగ్గర డబ్బులు తీసుకుని ఏ హోటల్లో ఏ రూమ్లో కూర్చొని డబ్బులు తీసుకుని మొన్న ఎలక్షన్కే నువ్వు ఓడిపోయేటువంటి పరిస్థితిలో పోయినావో, నమ్మిన పార్టీని సంక్రాంతించినటువంటి నీలాంటి ఎదవలు కూడా రంగా గారి గురించి రాధా గారి గురించి మాట్లాడితే గొడ్డ లోడ తీసి కొడతారు విజయవాడ రోడ్ల మీద. గొడ్డ లోడ తీసి కొడతారన్నమాట విజయవాడ రోడ్ల మీద. రాధాబాబు ఒకటికి పదిసార్లు నాకు గొడవలు వద్దు, నా తండ్రితో అంతరించిపోయింది, మా అనుచరులు ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు, నేను నా వల్లైనంత వరకు నేను సేవ చేసుకుంటా అని తన వ్యక్తిగత జీవితానికి, వివాహానికి, వైవాహిక జీవితానికి కూడా దూరంగా ఉండి ఇవాళకి కూడా రాధారంగ మిత్రమండలి లాంటి ఎన్నో మిత్రమండలికి ఆయన అండగా ఉంటూ విజయవాడలో ఆయన లెగసి శాంతియుతంగా కొనసాగించుకుంటా పోతా ఉంటే నీలాంటి ఊర కుక్కలు వచ్చి మొరుగుతా ఊరుకుంటే ఆయన ఊరుకుంటాడేమో గబుక్కుని చాలామంది అభిమానులు ఊరుకోరు. రంగా గారు రాధా గారు రౌడీజం చేశారు, వాళ్ళ జీవితం అనుకోని మలుపులు తిరిగి వాళ్ళకి దేవినేని కుటుంబానికి ఉన్నటువంటి గొడవల రీత్యా ఇరు కుటుంబాలు పాడైపోయినాయో, ఇరు కుటుంబాలు కూడా మనశ్శాంతిని కోల్పోయినాయో, ఆ విచక్షణ జ్ఞానం ఉన్నటువంటి ఏ అదవా నీలాంటి మాటలైతే మాట్లాడు. నేను రంగా గారి కుటుంబం గురించి ఏ రోజు తప్పుగా మాట్లాడడాన్ని ఇష్టపడను. అలాగే దేవినేని కుటుంబం కూడా చాలా కోల్పోయింది కాబట్టి దేవినేని కుటుంబాన్ని కూడా ఎవరైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కూడా నేను దాన్ని ఎంకరేజ్ చేయను. ఎందుకంటే ఇరు కుటుంబాలు ఇరు కుటుంబాల మధ్య వచ్చినటువంటి ఎన్నో గొడవలు, మధ్యలో నలిగిపోయినటువంటి అంశాలు, ఇలా రంగా గారు చనిపోయే టైంకి కూడా పుట్టినటువంటి నాలాంటి వాళ్ళకి విషయం ఏంటి అని ఎంక్వైరీ చేస్తే కమ్మోరు అంటే డెడ్ అగెనెస్ట్ రంగా గారి కుటుంబంగా ఉన్న చౌదరీస్ కూడా లేదు కళ్యాణ్, అది కేవలం వాళ్ళిద్దరు కుటుంబాలకి మధ్య గొడవ, క్రమేపీ కూడా కులాల మధ్య గొడవ కింద అది ఆవిర్భవించింది. తర్వాత కాలక్రమేణా రాధాబాబు కూడా దాన్ని కంటిన్యూ చేయకుండా చాలా మంచి పని చేశాడని చెప్పుకుంటూ వచ్చినటువంటి నేపథ్యం మనం చూస్తూ ఉంటాం. ఎంత ఒళ్ళు కొవ్వెక్కితే గౌతమ్ రెడ్డి నువ్వు రంగా గారి గురించి, వాళ్ళ అన్నయ్య గారు అయినటువంటి రాధాకృష్ణ గారి గురించి నోటుకొచ్చిన మాటలు మాట్లాడి నువ్వు రౌడీలు పాములు లాంటి పదాలు వాడితే నీ బతికేందో, నీ చరిత్ర ఏందో, నీ క్రిమినల్ కాన్స్పిరసీ ఏందో మొత్తం నీ పార్టీ ఆఫీస్ టేబుల్ మీద ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ తెచ్చుకుని చూపించు. మొగతనాలు ఇప్పుడు కాదు, ఇదే మొఖం వేసుకుని నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ బీ ఫార్మ్ మీద నీ పేరు రాయించుకో, అప్పుడు తెలుస్తుంది నీ చరిత్ర ఏంది, టీడీపీ వాళ్ళతో అంతర్గతంగా నీకున్నటువంటి ములాఖత్తులేంది, ఎవరెవరిని ఎప్పుడు ఎక్కడెక్కడ కలిసావు అనేటువంటి సంగతి డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారి టేబుల్ మీద ఉంది. మీ పార్టీ సీనియర్లతో కూడా మాట్లాడా, సార్ దీనికి మీ పార్టీకి సంబంధం ఉందంటే నువ్వు మాట్లాడిన దాంతో మీ పార్టీ వాళ్ళ సంబంధం లేని చెప్తున్నారు. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు కనుక సత్వరమే డిసిప్లినరీ యాక్షన్స్ కనుక తీసుకోపోతే రంగా గారికి ఆయన ఫోటో పెట్టుకుని ఆయన ప్లేనరీ ఆటల్లో చేసేటువంటి దాన్ని స్టంట్ అని ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ఖబర్దార్ గౌతమ్ రెడ్డి, నీ నెంబర్ కూడా ఉన్నది, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లా. నువ్వు మగోనివైతే నువ్వు రంగా గారు రాధా గారు అనేటువంటి రౌడీయిజం అనేటువంటి సంగతిని ఒక వెయ్యి మందితో నువ్వు విజయవాడలో సంతకం పెట్టించి చూపించాలా నీ మొగతనం ఏందన్నది. నువ్వు కామ్గా ఉన్నటువంటి విషయాలను రెచ్చగొట్టి నువ్వు గనక విజయవాడని గనక విచ్ఛిన్నం చేద్దాం, అభివృద్ధి పదంలో ఏదో కింద మీద పడుతున్నానని చెప్పి చెప్పుకుంటున్నారు. మరి దీనికి సంబంధించి సత్వరమే విజయవాడ కమిషనర్ కూడా యాక్షన్ తీసుకోవాలి. శాంతి భద్రతలతో విఘాతం కలిగించేటువంటి విధంగా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉందనేటువంటి తొత్తరలో ఇంకొక మాలి గనక రంగా గారిని కానీ రాధా గారిని కానీ తీసుకొచ్చి అకారణంగా రౌడీలు గుండాలను మాట్లాడితే మాట్లాడిన వాళ్ళు నేలకలు తెగ్గోసేటువంటి పరిస్థితులకి, శాంతి భద్రతలకు విఘాతం కలిగేటువంటి విధానాలకి వెళ్తది. మా అంతటి మేమైతే ఎవరిని రెచ్చగొట్టట్లా, ఎవరి జోలికి పోవట్లా. మరి దీనికి సంబంధించి కాపునాడు పెద్దలు కూడా ఏం నిర్ణయం తీసుకుంటారన్నది కూడా రేపు పొద్దున్న తెలియజేయాలి. ఇష్టం వచ్చిన మాటలు కనుక ఇంకొకసారి గౌతమ్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడకుండా గౌతమ్ రెడ్డినే కట్టడి చేసినటువంటి పరిస్థితి ఆవశ్యకత కాపు కుల పెద్దల మీద కూడా ఉంది. కాబట్టి గౌతమ్ రెడ్డి విచ్చలవిడిగా ఎలా పడితే అలాగా అలాంటి మాటలు మాట్లాడినందుకు ఇమీడియట్ గా రంగా గారి అభిమానులకి రాధా గారి అభిమానులకి కనుక క్షమాపణ చెప్పకపోతే పరిస్థితి మాత్రం తీవ్ర రూపం దాల్స్తుందని, దీని అంత తేలిగ్గా వదిలేసేటువంటి పరిస్థితి లేదని గౌతమ్ రెడ్డి తెలియజేసుకున్నా. గౌతమ్ రెడ్డి, నీకు డబ్బులు లేకపోతే నీకు మీ పార్టీలో టికెట్ మళ్ళీ రాదనేటువంటి భయం కలిగితే ఫేమస్ అవడానికి బురద గుంటలో పందితో పాటు దొల్లు అక్కడితో అయిపోతుంది. రాధా గారి పేర్లు రంగా గారి పేర్లు ఇంటర్వ్యూలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చెప్పు తెగిదా కొడతాం కొడక. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు అనేటువంటి విచక్షణ జ్ఞానంతో మాట్లాడు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చేతులు గాజులు దొరికించి కూర్చోవాలా. అందుకని దయచేసి విజయవాడ కమిషనర్ గారికి కూడా రేపు పొద్దున విజయవాడ నుండి మిత్రులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, వీడియో ఆధారితంగా తీసుకెళ్ళండి. ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నాడు, కాన్స్పిరసీ, క్రిమినల్ కాన్స్పిరసీతో ఇలాంటి రెచ్చగొడుతున్నాడు అనేటువంటి విషయం తీసుకెళ్ళండి. ఒకవేళ చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే చట్టాన్ని చేతుల్లో తీసుకున్నటువంటి పరిస్థితులు మాత్రం ఏర్పడతాయనేటువంటి సంగతిని గుర్తుంచుకోవాలని అందరికీ తెలియజేసుకుంటూ గౌతమ్ రెడ్డితో డైరెక్ట్ గా మాట్లాడడానికి కూడా ప్రయత్నం చేస్తా. మాదాపూర్లో కొంప కూడా ఆడడం నాకు తెలుసు. గౌతమ్ రెడ్డి నువ్వు అసలు లైట్ తీసుకోండి. అలాగే కాకినాడ పెద్దల దాకా కనుక ఈ విషయం చేరితే నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోద్దని, ఎలా ఒక్కడితో వదిలేస్తే ఇలా కులాన్ని మొత్తం కూడా భ్రష్టు పట్టించి ఎవరు పడితే చిరంజీవి గారి గురించి మాట్లాడేస్తారు, రంగా గారి గురించి మాట్లాడేస్తారు, ఇంకే సంబంధం లేదు, నా కులం లేదు మొర్రో అని చెప్పినా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేస్తారు. దయచేసి కాపు కుల పెద్దలు ఎవరైతే కుల సంఘాల నాయకులు ఉన్నారో గౌతమ్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పాలని, అందులో నా వంతు నేను ఏం చేయగలుగుతానో ఖచ్చితంగా చేసి పెడతానని రేపొద్దున విజయవాడలో ఉండేటువంటి రాధా రంగా గారి మిత్రమండలి సభ్యులతో కూడా కొంతమందితో మాట్లాడడం జరిగింది. రేపొద్దున్న ఇలాంటి క్రిమినల్ కాన్స్పిరసీలు రెచ్చగొడతా శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చేటువంటి గౌతమ్ రెడ్డి మీద చర్యలు తీసుకోమని విజయవాడ పటమట లంక నుంచి ప్రతి స్టేషన్లో కూడా కేసులు పెట్టవలసిందిగా మనస్ఫూర్తిగా విన్నపం విన్నవించుకుంటున్నా. జై హింద్.